హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళకు భారీ శుభార్త అయితే వచ్చింది. ఇప్పుడు 50 ఏళ్ళు నిండిన వాళ్ళు కూడా ఈ పెన్షన్లకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అయితే కళ్ళుగీత కార్మికులు, అదేవిధంగా చర్మకారులు, ఇలా వివిధ రకాల కేటగిరీలకు సంబంధించి పెన్షన్లు ఉన్నాయి కదా, వాళ్ళందరికీ కూడా మన చంద్రబాబు నాయుడు అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇక ఇంట్లో ఎన్ని పెన్షన్లు కనుక అప్లై చేసుకోవచ్చు, ఒక ఇంట్లో కనుక భర్తకి భార్యకి ఇద్దరికి కూడా 50 ఏళ్ళు ఒకవేళ నిండి ఉన్నట్లయితే ఇద్దరికి పెన్షన్ వస్తుందా, లేదంటే ఒకరికే అందిస్తారా? ఇంట్లో అదేవిధంగా 50 ఏళ్ళకు సంబంధించి వికలాంగులు పెన్షన్ వస్తుందా రాదా, ఇలా దీనికి సంబంధించి క్లారిటీగా అయితే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఏదైతే వైఎస్ఆర్ హయాంలో కొంత పెన్షన్లు అయితే రావడం జరిగింది, ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్టీఆర్ అంటే చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది అప్లికేషన్ చేసుకోవాలని చూస్తున్నారు కదా, పాత పెన్షన్దారులకు ఎందుకంటే బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. దాదాపు 4 నుంచి 6 లక్షల మంది పెన్షన్లు అయితే రద్దు చేయనున్నట్లు. సో మొత్తానికైతే పెన్షన్లు అయితే వీళ్ళందరూ కూడా క్లియర్గా అయితే రద్దు అయితే కాబోతున్నాయట. సో ముఖ్యంగా గత ప్రభుత్వం ఎందుకంటే చాలామంది అనర్హులుగా ఉన్నా కూడా పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే తీసుకున్నట్లు గుర్తించడం అయితే జరిగిందనమాట. కొత్త పెన్షన్లు అందరికీ కూడా గుడ్ న్యూస్, ఇక పాత పెన్షన్లకు సంబంధించి బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఇప్పటికే దొంగ సర్టిఫికెట్లు చేసి దొంగ సర్టిఫికెట్ల ద్వారా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్లు చేసుకొని అయితే మొత్తానికైతే నకిలీ సర్టిఫికెట్లు ఇవన్నీ తీసుకొని అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, అదేవిధంగా 10,000 రూపాయలు, 15,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం నిన్ననే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరైతే సుదూర ప్రాంతంలో చదువుకోవడానికి వెళ్తున్న దివ్యాంగులకు వాళ్ళకు నేరుగా బ్యాంక్ అకౌంట్లు అయితే పడతాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకు మాత్రం అయితే గుడ్ న్యూస్, వీళ్ళకు మాత్రం అయితే బ్యాడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా అక్టోబర్ నెలలో ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది అప్పటిదప్పుడే తొలగించబోతున్నారట. మొత్తానికైతే ఒక ఆధార్ కార్డు తీసుకొని మీకు ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని ఉన్నాయి, అంటే పూర్తి స్థాయిలో కూడా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఏందనేది ఒకసారి అయితే చెక్ చేస్తారట. సో దీనివల్ల కూడా కొంతమంది చాలా మందికి అయితే పెన్షన్లు అయితే రద్దు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అక్టోబరు మనకు 2వ తారీఖున ఏదైతే గాంధీ జయంతి, 3వ తారీఖున అదేవిధంగా పెన్షన్లు అయితే ఇవ్వడానికి వచ్చింది. కాబట్టి అంటే మీరు 3వ తారీఖున కనుక అప్లై చేసుకున్నట్లయితే ఒక ఇంట్లో భార్యకు అంటే పూర్తి స్థాయిలో 50 ఏళ్ళు నిండి ఉంటే భార్యకు భర్తకు ఇస్తారంటే ఒకరికి మాత్రమే ఇస్తారండి. సో ఇందులో ఎలిజిబుల్ అవుతారనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఏ రకంగా అయితే ఒంటరి మహిళలు కావచ్చు, అదేవిధంగా వృద్ధులు, దివ్యాంగులు వివిధ కేటగిరీకి సంబంధించి తీసుకుంటున్నారో మంచానికి పరిమితమై, అదేవిధంగా పారాలసిస్ సంబంధించి వీళ్ళందరికీ కూడా ఒకసారి మళ్ళీసారి అయితే ఎంక్వైరీ చేసి నిజంగానే ఈ కేటగిరీకి సంబంధించి అన్ని పెన్షన్లు అయితే ఎంక్వైరీ అయితే చేయనున్నారనమాట. సో దాని తర్వాతనే ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ముందుకొచ్చి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఇస్తుంది, లేదంటే మిగతా వారికి అయితే పూర్తి స్థాయిలో కూడా రద్దు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఒక అప్డేట్ అయితే అందించింది అనమాట.